గౌరవ పాత్రికేయులకి నమస్సుమాంజలి తెలియజేస్తూ, నా పేరు రావి శ్రీనివాస్, కాపు ఐక్యవేదిక రాష్ట్ర చైర్మన్. మరి ఈరోజు ప్రధానంగా ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం, రేపు జరగబోయేటటువంటి గౌరవ మంత్రిమండలి సమావేశంలో మా యొక్క డిమాండ్లకు సంబంధించి, మా యొక్క సమస్యలకు సంబంధించి ఒక బహిరంగ లేఖని మంత్రిమండలికి రిలీజ్ చేయటం కోసం, మరి మీ ద్వారా మా యొక్క సమస్యల్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళటం కోసం ఈ యొక్క పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. అయితే మరి అర్ధరాత్రి మన దేశ రక్షణ చర్యల్లో భాగంగా మరి భారత సైన్యం పాక్ పాకిస్తాన్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ఉగ్రవాద సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ ఉగ్రవాద స్థావరాల మీద జరుపుతున్నటువంటి దాడులకి, అదేవిధంగా దేశం యొక్క రక్షణ చర్యల్లో భాగంగా భారత సైన్యానికి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క సంపూర్ణమైనటువంటి మద్దతును కాపు ఐక్యవేదిక పక్షాన తెలియజేసుకుంటూ, మరి ఈరోజు పాత్రికేయుల సమావేశం ద్వారా మా యొక్క డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో న్యాయబద్ధమైన డిమాండ్స్, ఆ డిమాండ్స్ని ఈ బహిరంగ లేఖ ద్వారా మీ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి గారికి చేర్చాల్సిందిగా మరి కోరుతా ఉన్నాం. మరి కూటమి ప్రభుత్వంలో మరి కాపుల పట్ల కుల వివక్ష కొనసాగుతుంది, కుల వివక్షతో కూడినటువంటి పాలన జరుగుతుంది. ఈ పాలనలో పారదర్శకత లేదు, అదేవిధంగా కుల వివక్ష ఉంది. ఇది గుడ్ గవర్నెన్స్ కాదని చెప్పి మేము కొన్ని ఉదాహరణలతోటి, కొన్ని శాస్త్రీయమైన ఆధారాలతోటి మరి ఒక పది పేజీల లేఖని ప్రభుత్వానికి ఆల్రెడీ సమర్పించడం జరిగింది. మెయిల్ ద్వారాను, రిజిస్టర్ పోస్టుల ద్వారాను గౌరవ మంత్రులు అందరికీ, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వారికి కూడా మెయిల్స్ ద్వారాను, రిజిస్టర్ పోస్టుల ద్వారాను, మరి వాట్సాప్ల ద్వారాను కూడా ఆల్రెడీ పంపించడం జరిగింది. రేపు మంత్రివర్గ సమావేశంలో ఆ యొక్క లేఖ మీద చర్చ పెట్టి ఆ లేఖలో మేము ఏదైనా ఒకవేళ అవాస్తవమైనటువంటి, అశాస్త్రీయమైనటువంటి డిమాండ్లు పెట్టినా, అవాస్తవమైనటువంటి ఆరోపణలు చేసినా, మరి గౌరవ మంత్రిమండలిలో ఉన్నటువంటి మూడు పార్టీలకి చెందినటువంటి మంత్రులతోటి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి ఆ ఉపసంఘం ద్వారా విచారణ చేయించమని అడుగుతా ఉన్నాం. ఆ విచారణలో కాపు ఐక్యవేదికను కూడా భాగస్వామ్యం చేసినట్లయితే మేము ఆ యొక్క చర్యల్ని మేము నిరూపిస్తాం. ఒకవేళ నిరూపించలేకపోతే కూటమి ప్రభుత్వానికి మీడియా సమక్షంలో బహిరంగ క్షమాపణలు చెప్పి మేము మా డిమాండ్స్ నుంచి విత్డ్రా అవుతాం కూడా ఆ లేఖలో రాసి ఇవ్వటం జరిగింది. కాబట్టి గౌరవ పాత్రికేయులుగా మీకు సమాజంలో ఉన్నటువంటి అన్ని సమస్యల మీద పూర్తి అవగాహన ఉంది కాబట్టి మీరు కూడా ఒకసారి ఆ లేఖని సవివరంగా చదివి దాంట్లో ఉన్నటువంటి పాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా మీ ద్వారా మరి ప్రభుత్వానికి మా యొక్క న్యాయమైనటువంటి డిమాండ్స్, న్యాయమైనటువంటి సమస్యల్ని చేర్చాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. దశాబ్దాల కాలం నుంచి కూడా మరి ఈ రాష్ట్రంలో పాలక పక్షాల వారు మరి ముఖ్యంగా కాంగ్రెస్, టీడీపీ, వైసీపీ మూడు పార్టీలు కూడా మరి కాపుల్ని మోసం చేస్తూనే ఉన్నాయి. కాపులకు సంబంధించినటువంటి న్యాయమైనటువంటి సమస్యల్ని పరిష్కరించకుండా కాపుల్ని ఏదో ద్వితీయ శ్రేణి పౌరులుగా ప్ర భావిస్తూ ముందుకు వెళ్తున్నారు తప్ప కాపులకి న్యాయం జరగట్లేదు. కేవలం ఎన్నికలప్పుడు ఆ ఎన్నికల సమయంలో మరి కాపుల్లో భావోద్వేగాన్ని రెచ్చగొట్టి ఆ ఓట్లు వేయించేసుకోవటం, ఆ ఓట్లు వేయించుకోవటం అయిపోయిన తర్వాత మళ్ళీ కులం వైపు చూడట్లేదు. ఇది చాలా దారుణమైన విషయం. దశాబ్దాల కాలం నుంచి జరుగుతూనే ఉంది కుల వివక్ష. ఇప్పటికైనా మరి కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి మూల కారణం కాపులు. మరి ఈరోజు కాపు సామాజిక వర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రులు కానీ, అలాగే ఉప ముఖ్యమంత్రి కానీ మరి ఈ సమస్యల మీద వారు కూడా మాట్లాడాలని చెప్పి ఈ సందర్భంగా మరి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి కాపు ఎమ్మెల్యేలు, కాపు మంత్రులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ సమస్యల మీద మాట్లాడాలి. ఈ సమస్యలు ఏవైతే ఉన్నాయో న్యాయబద్ధమైనటువంటి సమస్యలు, దీంట్లో ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టే విధంగా కానీ, ఇతర కులాల యొక్క ప్రయోజనాలు దెబ్బతీసే విధంగా కానీ ఒక్క డిమాండ్ కూడా లేదు. ప్రభుత్వం దెబ్బతీసే విధంగా కానీ ఒక్క డిమాండ్ కూడా లేదు. ప్రభుత్వం రాజకీయంగా ఇబ్బంది పడేటటువంటి సమస్య సమస్య కూడా లేదు. ఓటు బ్యాంకు పరంగా ప్రభుత్వానికి ఉపయోగమే తప్ప ఎక్కడా కూడా నష్టం జరిగేటటువంటి పరిస్థితి లేదు. అది ప్రభుత్వం కూడా గమనించాలి. రాజకీయ కోణంలో మా డిమాండ్లు ప్రభుత్వానికి ఎంత మాత్రం వాళ్ళకి ఇబ్బంది వన్ పర్సెంట్ కూడా లేదు. వాళ్ళకి ఆ డిమాండ్లు చేయటం వల్ల మరింత ఓటు బ్యాంక్ పెరుగుతుంది, మరింత న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఈ యొక్క డిమాండ్స్, కాపు ఐక్యవేదిక డిమాండ్స్ మీద ప్రభుత్వం దృష్టి సారించాలని మా యొక్క లేఖని గౌరవ ముఖ్యమంత్రి గారు పరిశీలించాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ లేఖను పరిశీలించి దీంట్లో న్యాయం ఉందా అన్యాయం ఉందా అనేది ఆయనే గవర్నెన్స్, పారదర్శక పాలనలో మరి మీరు మేము స్పందించకపోవటం అనేది సమంజసమైనటువంటి విషయం కాదు. మేముగా మీడియాకి రిలీజ్ చేస్తున్నప్పుడు ఆ లేఖల్లో ఏదైనా తప్పు ఉంటే కూడా రాతపూర్వకంగా రాసిచ్చాం. అందుకాబట్టి దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారు మా లేఖ మీద స్పందించాలని, ఆ లేఖలో ఉన్నటువంటి అంశాల మీద కాపు, తెలగ, బలిజ, ఒంటరి కులాలకి.
ఒంటరి కులాలకి.
నిశితంగా పరిశీలించి మా యొక్క డిమాండ్లను ఆమోదించాలని హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఈరోజు భారతదేశంలో జరుగుతున్నటువంటి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాకిస్తాన్ మీద భారతదేశం యుద్ధాన్ని ప్రకటించింది. మరి ఈ యుద్ధానికి కేంద్ర ప్రభుత్వానికి, భారత సైన్యానికి భారతీయులుగా మేమందరం కట్టుబడి ఈ దేశం కోసం, ఈ దేశ రక్షణ కోసం ప్రాణాలు ఇయ్యటానికైనా, ప్రాణాలు తీయటానికైనా, అదేవిధంగా సైన్యంతో పాటు భారతీయ పౌరులుగా పోరాడటానికైనా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తూ అన్ని విషయాల్లో ప్రధానమంత్రి గారికి, రాష్ట్రపతి గారికి, అదేవిధంగా సైన్యానికి, కేంద్ర ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతుని ప్రకటిస్తున్నాం. జై భారత్. మిత్రులారా, బీసీ, కాపు, ఈడబ్ల్యూఎస్ ఐక్యవేదిక, కాపు, బీసీ, పేద ఓసీల ఐక్యత వర్ధిల్లాలి. సమగ్ర జనగణన, సమగ్ర కులగణన ద్వారా ఎవరెంతో వారికంతానే సూత్రం ప్రకారం విద్య, ఉద్యోగ, ఉపాధి, రాజకీయ అవకాశాలు కల్పించాలి. సకల జనులకు, సార్వజనీన కులాలకు సమధర్మం, సమన్యాయం, సామాజిక న్యాయం చేయాలి. బీసీలకు స్థానిక సంస్థల్లోనే కాదు, విద్యా ఉద్యోగాల్లో కూడా ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను జనాభా ప్రాతిపదిక అమలు చేయాలి. స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లో కూడా విద్యా ఉద్యోగాల్లో మాదిరిగా శ్రీ మంజునాథన్ కమిషన్ వారి సూచనల మేరకు ఏబీసీ వర్గీకరణ ప్రవేశపెట్టి ఎంబీసీలకు జరుగుతున్న సామాజిక అన్యాయాన్ని సరిచేసి వారికి సామాజిక న్యాయం చేయాలి. కాపులకు అటు బీసీలకు కానీ ఇటు పేద ఓసీలకు కానీ ఇబ్బంది కలగకుండా ఎన్డీఏ ప్రభుత్వం మహారాష్ట్రలో మరాఠాలకు ఇచ్చిన మాదిరిగా పది శాతం ప్రత్యేక రిజర్వేషన్లు ఇచ్చి అమలు చేయాలి. ఈడబ్ల్యూఎస్ పది శాతం రిజర్వేషన్లు కాపులు మినహా మిగిలిన ఓసీ, బ్రాహ్మణ, క్షత్రియ, వెలమ, కమ్మ, రెడ్డి, జైను, ముస్లిం తదితర పేద కులాలకు కొనసాగించాలి. పేద ఓసీలకు అనగా ఈడబ్ల్యూఎస్ పరిధిలోకి వచ్చే వారికి బీసీలతో సమానంగా అన్ని రకాల సౌకర్యాలు, మినహాయింపులు కల్పించాలి.
మిత్రులారా, ఇటీవలే కేంద్ర ప్రభుత్వం త్వరలో జనగణన చేపడతా ఉంటుంది. ఆ జనగణనతో పాటే సమగ్ర కులగణన చేస్తా ఉంటుంది. ఇది శుభపరిణామం. మరి ఈ యొక్క కేంద్రం యొక్క నిర్ణయాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మరి కొన్ని సంవత్సరాలుగా సోషల్ జస్టిస్ ఫోరం, కాపు ఐక్య వేదిక, బీసీ ఐక్య వేదిక, మిగతా ప్రజా సంఘాలుగా మేమందరం కూడా సమాజంలోని అన్ని వర్గాలకి న్యాయం జరగాలంటే మరి జనాభా దామర్షా ప్రకారమే జరగాలి. అలా జరగాలంటే కేంద్ర ప్రభుత్వం దగ్గర, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర జనాభా లెక్కలు ఉండాలని మరి మేము సుదీర్ఘంగా ఉద్యమిస్తున్నాం. ఆ ఉద్యమ ఫలితం భాగంగానే ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నందుకు కేంద్ర ప్రభుత్వానికి మా యొక్క అన్ని సంస్థల ద్వారా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మిత్రులారా, ఇవాళ గమనించండి, కాపుల యొక్క రిజర్వేషన్ అనేది వందకి వంద శాతం న్యాయమైనది, సహేతుకమైనది, శాస్త్రీయమైనది. ఎందుకంటే కాపులు స్వాతంత్రానికి పూర్వం కూడా బీసీలుగానే కొనసాగించబడ్డారు. మరి స్వాతంత్రాన్ని అనంతరం కాపులు ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, అదేవిధంగా విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ జనాభా బీసీలను ఐక్యం చేసుకొని రాజ్యాధికారంలోకి వస్తే మన ఆటలు చెల్లవు, మన రాజ్యం నిలబడదనే కుయుక్తులతో, కుట్రలతో బీసీలుగా ఉన్న కాపు సోదరుల్ని బీసీల నుంచి తొలగించి ఓసీలు చేశారు. ఇది బాధాకరం, విచారించదగ్గ అంశం. కావున మేము బీసీ బిడ్డలు అయినప్పటికీ, మేము బీసీలు అయినప్పటికీ కాపు సోదరులు కూడా అన్ని విషయాల్లో, సామాజిక విషయాల్లో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, అన్ని విషయాల్లో బీసీలని మేము నమ్ముతూ, మేము ఆచరణ సాధ్యమైనటువంటి విషయమని స్వాగతిస్తూ కాపులకి అటు బీసీలకు కానీ ఇటు ఓసీ పేద ఓసీలకు కానీ ఇబ్బంది లేకుండా ప్రత్యేకంగా మహారాష్ట్ర మరాఠాలకు ఇచ్చినట్టు పది శాతం రిజర్వేషన్ డిమాండ్ తోటి బీసీలు మేమే త్వరలో ఒక ఉద్యమాన్ని తీసుకురాబోతున్నాం. మరి ఈ ఉద్యమం ద్వారా కాపులకు పది శాతం రిజర్వేషన్లు వచ్చేంత వరకు కూడా బీసీ సోదరులందరినీ కూడా కలుపుకొని మరి ఈ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన బీసీలను, ఓసీ పేదలను, కాపులను ఐక్యం చేసి భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో బీసీ, కాపు, ఈడబ్ల్యూఎస్ ఐక్య వేదిక పక్షాన ఒక సుదీర్ఘ రాజ్యాధికార సామాజిక ప్రజా చైతన్య ఉద్యమాన్ని తీసుకురావటానికి మేము మరి కంకణబద్దులై ఉన్నాం. కావున మా యొక్క ఈ డిమాండ్స్ ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ పరిగణలో తీసుకొని మరి కాపులకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చి, అదేవిధంగా ఎన్డీఏ నామ్స్ ప్రకారం ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ని రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా మరి అమలు చేయాలి. అదేవిధంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సామాజిక అన్యాయాన్ని సరిచేసి సమాజంలో ఉన్నటువంటి సకల జనులకు సమధర్మం, సమన్యాయం, సామాజిక న్యాయం చేయాలని తెలియజేస్తూ అందరికీ మరి జై భీములు, జై ఉద్యమ నమస్కారాలు, అందరికీ ధన్యవాదాలు, జై హింద్. నా పేరు జంగాల సింగరయ్య యాదవ్.